మిత్రులందరికీ శుభోదయం. ఇవాళ ఒక మంచి సాహిత్య కార్యక్రమం గురించి మీకు పరిచయం చేయబోతున్నాను. అది ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి బషీర్ బాగ్లో ఉన్న ప్రెస్ క్లబ్లో జరగబోతున్నది. నా మిత్రుడు డాక్టర్ కొప్పర్తి వెంకటరమణమూర్తి గారు ప్రముఖ కవి, చరిత్ర పరిశోధకుడు, అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. ఆయన ఇంతకు ముందే కొన్ని కవితా సంకలనాలు ప్రచురించారు. ఆ ప్రచురించిన కవితా సంకలనాలు అన్నీ కూడా ఈ రోజున ఒకటే గ్రంథంగా విడుదల కాబోతున్నాయి. ఇది కాక ఆయన చరిత్ర సామాజిక పరిశీలనకు సంబంధించి కొన్ని వ్యాసాలు రాశారు. ఆ వ్యాసాల సంకలనం కూడా ఈ రోజున విడుదల కాబోతున్నది. దాని పేరు సంభాషణ. అయితే ఈ సభకి ఇంకొక ప్రముఖ కవి వాడ్రేవు చినవీరభద్రుడు గారు ఈ సభకి అధ్యక్షత వహిస్తున్నారు. ఈ చరిత్ర సామాజిక వ్యాసాల పుస్తకం గురించి మాట్లాడటానికి సుప్రసిద్ధ చారిత్రకుడు వకుళాభరణం రామకృష్ణ గారు, ఆచార్య వకుళాభరణం రామకృష్ణ గారు వస్తున్నారు. అట్లాగే దోసపూడి సోమసుందర్ గారు వస్తున్నారు. ఇక ఆయన కవిత్వం గురించి మాట్లాడటానికి సుప్రసిద్ధ కవి, ఆయన సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత పాపినేని శివశంకర్ వస్తున్నారు. అట్లాగే ఇంకొక సుప్రసిద్ధ కవి దర్భశయనం శ్రీనివాసాచార్య గారు వస్తున్నారు. చాలామంది సాహిత్యకారులు వస్తున్నారు, కవులు, పండితులు, విద్వాంసులు ఈ సభకు వస్తున్నారు. మరి నేను కూడా వస్తున్నాను. మీరు అందరూ వస్తున్నారా? రండి, ఈ సభని విజయవంతం చేద్దాము. మంచి కవిత్వం గురించి, మంచి చరిత్ర పరిశోధన గురించి చాలా చక్కటి విషయాలు వినే అవకాశం ఉంది. కాబట్టి మనం మిస్ కావద్దు, ఈ సభకు వచ్చేద్దాం. నేను వస్తున్నాను, మీరు కూడా వస్తున్నారు. నమస్తే.